మమ్మీ మమ్మీ నాకు ఐస్ క్రీమ్ కొని మమ్మీ.
ఐస్ క్రీమ్ లేదు ఏం లేదు, బయట బా. ఎప్పుడు తినడమేనా, పైసలు బా.
నువ్వు ఎప్పుడూ ఇంతే మమ్మీ, ఏం అడిగినా కొనేవు. అక్క నువ్వైనా చెప్పొచ్చు కదక్క ఐస్ క్రీమ్ కొని మన మమ్మీకి.
మమ్మీని ఎందుకులే, డాడీని అడుగుదాం కొనిమని.
ఆ నేనెందుకు కొనిస్తాను? నేను కొనిను. కానీ మీ మమ్మీ చేతేనే ఐస్ క్రీమ్ కొనిచ్చేటట్టు నేను చెప్తా ఐడియా, ఓకేనా?
డన్. మమ్మీ మమ్మీ ఒక నిమిషం రా మమ్మీ, రా మమ్మీ, నువ్వు రా మమ్మీ.
ఏ ఎక్కడికే ఎక్కడికే? ఏంటి ఎట్లా తిరుగుతున్నావు?
మమ్మీ ఈరోజు స్కూల్లో మా టీచర్ని అడిగినాను మమ్మీ, చదువు బాగా రావాలంటే ఏం చేయాలి అని. మా టీచర్ చెప్పింది, నీకు చదువు బాగా రావాలంటే దేవత చుట్టూ ప్రదక్షిణాలు చేయమనింది. నాకు అమ్మైనా అమ్మోరైనా నువ్వే కదమ్మా.
అయ్యో నా బిడ్డ ఎంత బంగారమో, నేనంటే ఎంత ఇష్టమో. నువ్వు ఐస్ క్రీమ్ అడిగావు కదమ్మా, ఉండు తీసుకోపోమ్మా.
దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.